హాయ్ ఫ్రెండ్స్, ప్రేమపై పగతో రగిలిపోతున్న కళ్యాణ్ రామరాజుని వెతుక్కుంటూ వెళ్తాడు. తన మిత్రుడికి ఓ పెన్ డ్రైవ్ ఇచ్చి దాన్ని తీసుకుని వెళ్ళి రామరాజుకు ఇవ్వమని అంటాడు. వాడు ఆ పెన్ డ్రైవ్ తీసుకొని రామరాజు దగ్గరికి వెళ్తాడు. ఎవరు నువ్వు, ఈ పెన్ డ్రైవ్ ఎవరిచ్చారు అని అడుగుతాడు రామరాజు. తెలియదు సార్, మీకు ఇవ్వమన్నారు, ఇస్తున్నా అంటూ అక్కడ నుంచి వెళ్ళపోబోతుంటాడతను. దాంతో రామరాజుకి అనుమానం వచ్చి నీ పేరేంటి, నువ్వేం చేస్తావు అని అడుగుతాడు. చదువుకుంటున్నా సార్, నా పేరు చందు అంటూ అక్కడి నుంచి కంగారుగా వెళ్ళిపోతాడు. ఇక పెన్ డ్రైవ్ తీసుకున్న రామరాజు దూరంగా ఉన్న తిరుపతిని రే పనికిమాలిన వెధవా అని పిలుస్తాడు. ఆ మాటకి తిరుపతి, నీ బామ్మర్ది అంటే నీకు ఎంత ప్రేమ బావా, పనికిమాలిన వెధవా అని ఎంత ముద్దుగా పిలుస్తున్నావో అని సంబరపడిపోతాడు. ఏడ్చావులే కానీ ఈ పెన్ డ్రైవ్లో ఏముందో చూడాలి, ఎలా ఇందులో ఏముందో ఏంటో అని అడుగుతాడు రామరాజు. ఈ బామ్మర్ది ఉండగా చింత ఎందుకు దండగా అంటూ ఓ కుర్రాడి దగ్గరకు వెళ్ళి ల్యాప్టాప్ తీసుకుని పెన్ డ్రైవ్ పెడతాడు తిరుపతి. కనీసం పెన్ డ్రైవ్ పెట్టడం కూడా తిరుపతికి రాకపోవడంతో తిరుపతిని బాగా తిట్టేస్తాడు రామరాజు. ఆ ల్యాప్టాప్ కుర్రాడిని పిలిచి ఈ పెన్ డ్రైవ్లో ఏముందో చూపించు బాబు అని అడుగుతాడు రామరాజు. సరిగ్గా ఆ ఫైల్స్ ఓపెన్ చేసే టైంకి గాల్లో ఎగురుకుంటూ వచ్చినట్టుగా ధీరజ్ పరుగు పరుగున వచ్చి ఆ ల్యాప్టాప్ని లాగేసుకుంటాడు. ఆ వీడియోలో వచ్చేసి ప్రేమని హోటల్ రూమ్కి తీసుకుని వెళ్ళిన వీడియో అయితే ఉంటుంది. అది చూసి షాక్ అవుతాడు ధీరజ్. అతను ఒక్కడే చూస్తుంటాడు ఆ వీడియో. ఇంతలో తిరుపతి, ఏంట్రా చిన్నోడా, పెన్ డ్రైవ్లో ఏముందని చూస్తుంటే అలా లాగేసుకున్నావేంట్రా అని అడుగుతాడు. దాంతో ధీరజ్, నా పెన్ డ్రైవ్ కదా అందుకే లాగేసుకున్నా అని అంటాడు. ఏంటి నీ పెన్ డ్రైవ్ నా, అందులో ఏముంది అని అడుగుతాడు రామరాజు. నా ఎగ్జామ్ రిజల్ట్స్ నానా అని అంటాడు ధీరజ్. మరి ఈ పెన్ డ్రైవ్ తీసుకొని వచ్చిన అబ్బాయి నాకు తెలిసిన వాళ్ళు పంపించారని చెప్పాడంటూ అనుమానంగా అడుగుతాడు రామరాజు. అంటే అది నా ఎగ్జామ్ రిజల్ట్ చూసి మీతో తిట్టించాలని వాడు అలా చెప్పి ఉంటారు మా కాలేజ్ వాళ్ళు అని అంటాడు ధీరజ్. నువ్వు సరిగ్గా చదివి ఏడిస్తే మీ కాలేజ్ వాళ్ళు ఇలా ఎందుకు చేస్తారు అని తిట్లు తిట్టేస్తాడు రామరాజు. ఇంతలో ధీరజ్ ఆ పెన్ డ్రైవ్ని జాగ్రత్తగా తీసుకుని జోబిలో పెట్టేసుకుని వెళ్ళిపోతాడు. అది గమనించిన రామరాజు రే ఆగరా అని పిలుస్తాడు ధీరజ్ని. ధీరజ్ టెన్షన్ పడుతూ ఉండడాన్ని గమనిస్తాడు రామరాజు. దాంతో మర్యాదగా అందులో ఏముందో చెప్పు, నీకు ఫెయిల్ కావడం కొత్తేం కాదు కదా, మరి ఎందుకు అంత టెన్షన్ పడుతున్నావు, నాకేదో తేడా కొడుతుంది అని అంటాడు రామరాజు. అబ్బే అదేం లేదు నాన్న, నిజంగానే ఎగ్జామ్ రిజల్ట్ గురించే అని అక్కడ నుంచి కంగారుగా వెళ్ళిపోతాడు ధీరజ్. అయితే రామరాజుకు మాత్రం వీడు ఏదో దాస్తున్నాడు అని అనుకుంటాడు. ఇక ప్రేమను నీడలా వెంటాడుతున్న కళ్యాణ్ ఆమె చదివే కాలేజ్లో ఫోటోలను పనిచేస్తాడు. కాలేజ్ స్టూడెంట్స్ అంతా కూడా ఈ ఫోటోల గురించే చెప్పుకుంటూ ఉంటారు. నీ పక్కన వాడెవడో ఉన్నాడు ప్రేమ, సరిగ్గా కనిపించడం లేదు, బ్లర్ చేశాడు కానీ వాడెవడో కమింగ్ సూన్ అంటూ ఫోటోలపై రాశాడు అని స్నేహితురాలు ప్రేమకి చెబుతుంది. దాంతో ప్రేమ భయంతో వణికిపోతుంది. ఆ కళ్యాణ్ గాడు కాలేజీలో నా పరువు తీయాలని చూస్తున్నాడు, వాణ్ణి ఎలా ఆపాలి అని కన్నీళ్లు పెట్టుకుంటుంది ప్రేమ.
ఇటు శ్రీవల్లి అయితే ప్రేమ కళ్యాణ్ల ఫోటోల గురించి భాగ్యానికి చెప్పేస్తుంది. దాంతో భాగ్యం, నువ్వు లాగిన తీగ చిన్నది కాదే బాబా, ఆ రోజు ప్రేమ తరిమి కొట్టినోడే ఈ ఫోటోలో ఉన్న వెధవ అయి ఉంటాడు అని అంటుంది. వాళ్ళిద్దరూ ఫ్రెండ్స్ అయి ఉంటారు కదా, నా ఇడ్లీలో చట్నీ అని అంటాడు ఇడ్లీ. అబ్బా అట్ట కాదండి, ప్రేమ ఆ వెధవ కాలేజ్లో ప్రేమించుకున్నారేమో, ఇప్పుడు ఆ ఫోటోలతో బ్లాక్మెయిల్ చేస్తున్నాడేమో అని అంటుంది భాగ్యం. ఆ మాటతో శ్రీవల్లి, ఒసే అమ్మ నీకు బుర్ర పనిచేయడం లేదే, ప్రేమ ధీరజ్లు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు కదా, మళ్ళీ ఇన్ని ప్రేమించడం ఏంటి అని అంటుంది శ్రీవల్లి. అక్కడే ఏదో కిటుకు ఉందమ్మడు, నర్మదా ఆ ఫోటోలు చూడగానే షాక్ అయిందా, మీ అత్త చూడగానే వణికిపోయిందా, వాళ్ళిద్దరూ కలిసి ఆ ఫోటోలను తగలబెట్టేశారా అంటే ఇక్కడే అసలు కథ ఉంది అని అంటుంది భాగ్యం. ఏంటమ్మా నువ్వు అనేది అని శ్రీవల్లి చిరాకు పడడంతో, ఒసే పిచ్చిది మొద్దా, ప్రేమ ఆ ఫోటోలలో ఉన్నోడు ప్రేమించుకొని పెళ్లి చేసుకోవడానికి లేచిపోయి ఉండొచ్చు, తీరా ఆడికి పోయిన తర్వాత ఈ ప్రేమని మోసం చేసి పారిపోయి ఉండొచ్చు, ఆ బాధతో ప్రేమ చచ్చిపోయి ఉండొచ్చు, అప్పుడు ఆ పిల్ల ప్రాణాలను కాపాడడానికి ధీరజ్తో మీ అత్త ప్రేమ మెడలో తాళి కట్టి ఉండొచ్చు అంటూ జరిగిన కథ మొత్తం పూసగుచ్చినట్టు ఊహించి చెప్పేస్తుంది భాగ్యం. దాంతో నోరెళ్లబెట్టేస్తుంది శ్రీవల్లి. అవునే అమ్మడు, ఈ విషయం ఎక్కడా బయటకు రాకుండా ధీరజ్ ప్రేమ ప్రేమించి పెళ్లి చేసుకున్నారని రామరాజు అన్నయ్యకి అబద్ధం చెప్పి నటించి ఉండొచ్చు అని అంటుంది భాగ్యం. ఆ మాటతో శ్రీవల్లి, నిజమేనమ్మా, నువ్వు చెప్తుంటే నాకు డౌటింగ్ కొడుతుంది, ప్రేమించి పెళ్లి చేసుకుంటే అన్యోన్యంగా ఉండాలి కదా, కానీ వాళ్ళు శత్రువుల్లా కొట్టుకు చేస్తుంటారు, అసలు కలిసి ఉన్నట్టుగానే ఉండరు అని అంటుంది. ఇప్పుడు నీకు అర్థమైందా, రీల్ లేకుండానే మీ అమ్మ సినిమా చూపించేసింది అని అంటాడు ఇడ్లీ. ఇక భాగ్యం వచ్చేసి, ఇప్పుడు మీకు అర్థమైందా, వాళ్ళ పెళ్లి వెనుక పెద్ద ప్లానింగే ఉంది, నువ్వు ఇంటికి వెళ్ళి ఆ ఫోటోలను మీ మామయ్యకి చూపించు, మిగిలిన కథ నేను నడిపిస్తా అని అంటుంది భాగ్యం. ఒసే ప్రేమ, నిన్ను నా దగ్గర మోకాళ్లపై కూర్చోబెట్టడానికి భలే దొరికావు, వస్తున్నానే వదిలిపెట్టను అని అంటుంది శ్రీవల్లి. ఇక ప్రేమ అయితే పిచ్చిదానిలా రోడ్లపై తిరుగుతూ ఉంటుంది ధీరజ్ కోసం. అయితే ప్రేమ రోడ్డుపై తిరుగుతూ రామరాజు కంట పడుతుంది. ఇంతలో ధీరజ్ ఫోన్ కలవడంతో అతనికి ఫోన్ చేసి, వాడు కాలేజ్ మొత్తం ఫోటోలు పనిచేస్తున్నాడు, ఆ కళ్యాణ్ గాడు నా పరువు తీయాలని చూస్తున్నాడు ధీరజ్, నాకు చాలా భయంగా ఉంది అని అంటుంది ప్రేమ. నేను ఆ కళ్యాణ్ గాడిని వెతికే పనిలోనే ఉన్నాను ప్రేమ, వాడి గురించి నువ్వు టెన్షన్ పడకు, నువ్వు కాలేజ్కి వెళ్ళి మేనేజ్ చేయి, నేను కళ్యాణ్ గాడి లొకేషన్ ట్రేస్ చేసి పట్టుకుంటా అని అంటాడు ధీరజ్. ఇటు రామరాజు వచ్చేసి, ప్రేమ ఎందుకు టెన్షన్ పడుతూ ఉంది, ఎప్పుడు ఏదో ఆలోచిస్తూ ఉంటుంది, ముందు ఆ చిన్నోణ్ణి తన్నాలి, ప్రేమించి పెళ్లి చేసుకోవడం కాదు, భార్య కష్టమేంటో తెలుసుకోవాలి కదా అని అంటాడు రామరాజు. మీ చిన్నోడికి నూరేళ్ళు బావా, అదిగో ఎక్కడికో వెళ్తున్నాడు అని అంటాడు తిరుపతి. రే చిన్నోడా చిన్నోడా అని పిలవగా ధీరజ్ కంగారుగా వెళ్ళిపోతాడు. అది గమనించిన రామరాజు, వాడేదో టెన్షన్లో ఉన్నాడురా, వీడు ఇలా కంగారు పడుతున్నాడు, అక్కడ ప్రేమ కూడా కంగారు పడుతుంది, వీళ్ళ మధ్య ఏదో నడుస్తుంది అని అనుకుంటాడు రామరాజు. ఇక మామ ఎప్పుడొస్తాడా, ఫోటోలు చూపించి ముడిపెట్టదామా అని శ్రీవల్లి ఎదురు చూస్తూ ఉంటుంది. శ్రీవల్లి ఎక్కడ నిజం చెప్పేస్తుందోనని నర్మద వేదవతిలు ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక శ్రీవల్లి అయితే తన చేతిలో పేపర్లను పట్టుకొని మామయ్య ఎప్పుడొస్తాడో ఈ విషయము మామయ్యకి చెప్పి ఆ ప్రేమని ఎలా అయినా సరే దానికి ఉన్న కొవ్వునంతా కూడా కిందకి దించేలా చేయాలి, ఈయన ఎప్పుడొస్తాడో అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక నర్మదా వేదవతి ఇద్దరు కూడా, నర్మదా వచ్చేసి అత్తయ్య ఆ శ్రీవల్లి అయినా సరే మామయ్యకి నిజం చెప్పి మనల్ని ఇరికించేస్తుంది, ఈ ఫోటోలు మామయ్యకి చూపించద్ది, ఎలా అయినా కూడా మనము ఆ శ్రీవల్లి ఈ ఫోటోలని మామయ్యకి చెప్పకుండా చూపించకుండా ఆపేయాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంటారు ఇద్దరు కూడా. ఇక ఇంతలో అయితే ప్రేమ అయితే అక్కడికి వస్తుంది. ఇక ప్రేమని నర్మదా అలాగే వేదవతి ఇద్దరు కూడా బయట పెరట్లోకి తీసుకెళ్తారు. ఒక్కసారిగా ప్రేమ, అక్క ఏమైంది, నన్నెందుకు ఇలా పక్కకి తీసుకొచ్చారు అని అంటూ ఉంటే ఇక వేదవతి అయితే ఇదిగో అమ్మాయి నువ్వు ఇలా చేస్తావని అస్సలు అనుకోలేదు అని చెప్పి ఇక వేదవతి మాట్లాడుతుంటే పక్కన ఉన్న నర్మద, చూడు ప్రేమ, కష్టమైన సుఖమైన కలిసి పంచుకోవాలి, అంతేగాని నువ్వు ఒక్కదానివే బాధపడుతూ మాతో సంతోషంగా ఉండడం కరెక్ట్ కాదు అని అంటుంటే ఇక ప్రేమ ఏమైందక్క, మీరు దేని గురించి మాట్లాడుతున్నారు, బాధ నేనేం బాధపడట్లేదే అని చెప్పి ఇక ప్రేమ అయితే తడబడుతూ మాట్లాడుతూ ఉంటుంది. ఇక వేదవతి, చూడు ప్రేమ, నిన్ను ఇంటికి కోడలుగా తీసుకురావడానికి ఒక విధంగా నేనే కారణం, మాకు ఇబ్బంది వస్తుందని మాతో కూడా నిజం చెప్పకుండా నీలో నువ్వే బాధపడుతున్నావు కదా అని చెప్పి ఇక వేదవతి అడుగుతూ ఉంటే ఒక్కసారిగా ప్రేమ, ఏంటి వీళ్ళు ఇలా మాట్లాడుతున్నారు, వీళ్ళకి ఆ కళ్యాణ్ గాడి గురించి ఏదైనా నిజం తెలిసిందా, అసలు ఏమై ఉంటుంది అని చెప్పి ప్రేమ ఆలోచిస్తూ ఉంటే ఏంటి ఈ విషయం మాకెలా తెలిసిందని నువ్వు ఆలోచిస్తున్నావు కదా, చూడు ఆ రోజు ఆ కళ్యాణ్ గాడు కొరియర్ కవర్ పంపించాడు, అందులో కళ్యాణ్ నీ ఫొటోస్ చూసిన తర్వాత నువ్వు చాలా కంగారుగా కవర్ని తీసుకొని లోపలికి వెళ్ళిపోయావు, అందులో కళ్యాణ్ ఫొటోస్ పెట్టి నిన్ను బెదిరిస్తున్నాడు అన్న విషయం అయితే మాకు అర్థమైంది, ఇంత పెద్ద విషయాన్ని మా దగ్గర దాచిపెట్టి మా ముందు నవ్వుతూ తిరుగుతున్నావా అని చెప్పి ఇక నర్మద అలాగే వేదవతి ఇద్దరు కూడా ఇక ప్రేమని అడుగుతుంటే ఒక్కసారిగా ప్రేమ వాళ్ళన్న మాటలకి షాక్ అయిపోతుంది. అంతా కూడా దొంగచాటుగా శ్రీవల్లి అయితే చూస్తూ ఉంటుంది. వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు వినిపించట్లేదే అనుకుంటూ ఇంకాస్త ముందుకు వెళ్తుంది. ఇక ప్రేమ అయితే చూసారా చూసారా అక్క, ఆ ఫొటోస్ని చూపించి ఆ కళ్యాణ్ గాడు బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, వాడిప్పుడు ధీరజ్కి నాకు ఏ రకంగా పెళ్లి జరిగిందో దాని గురించి మామయ్యతో చెప్పేస్తానని బెదిరిస్తున్నాడు, మామయ్యకి నిజం తెలిస్తే మా వల్ల నీకు కూడా ప్రాబ్లం వస్తుంది, అందుకే ధీరజ్ వాడిని పట్టుకోవడానికి వెళ్ళాడు అని చెప్పి ఇక ప్రేమ మాట్లాడుతూ ఉంటే ఒక్కసారిగా వల్లి ఆ మాటలు విని షాక్ అయిపోతుంది. చూడు ఏంటి ధీరజ్ ప్రేమల పెళ్లి ఇలా జరిగిందా, అమ్మ చెప్పింది నిజమే, అంటే వీళ్ళిద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకోలేదా, వీళ్ళిద్దరి పెళ్లిని నర్మదా అలాగే మా అత్తయ్య దగ్గరుండి చేశారు, ఇదంతా మా అమ్మ ఊహించి చెప్పింది, ఎంతైనా మా అమ్మ చాలా తెలివైనది. ఇక వల్లి అయితే ఫొటోస్ని మామయ్యతో ఇప్పుడు కాదు తర్వాత చూపిస్తాను అని చెప్పి ఇక వల్లి ఆ ఫొటోస్ని దాచిపెట్టి వాళ్ళు ఏం మాట్లాడుకోవాలో ఓ వింటూ ఉంటుంది. ఇంతలో నర్మద వల్లి దొంగచాటుగా చూడడం చూసి ప్రేమ అని చెప్పి కళ్ళతో సైగ చేస్తుంది. ఇక ప్రేమ అయితే ఏం లేదక్క, ధీరజ్ నేను కలిసి సరదాగా బయటికి వెళ్ళాం. నేను ఎంత వద్దంటున్నా ధీరజ్ నన్ను ఐస్ క్రీమ్ పార్లర్కి తీసుకెళ్లాడు. ఎంతైనా నేనంటే ధీరజ్కి చాలా ఇష్టం అక్క అని చెప్పి ఇక ప్రేమ అయితే మాట మార్చి నర్మదతో మాట్లాడుతుంటే నర్మద ఎంతైనా మీరు ఒకరికొకరు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు కదా, ఆ మాత్రం ప్రేమ ఉంటుందిలే, ఏం లాభం, మీ సా సాగర్ బావ చూడు ప్రేమించి పెళ్లి చేసుకున్నాను అన్నాడు, కానీ ఎప్పుడు మిల్లులోనే ఉంటాడు, కనీసం ఒక ముద్దు లేదు ముచ్చట లేదు అని చెప్పి ఇక నర్మద అయితే ప్రేమతో మాట్లాడుతూ ఉంటే వేదవతికి ఏమీ అర్థం కాక, ఏ ఏంటే మీరు ఒక్కసారిగా మాట మార్చేస్తున్నారు, ఏం మాట్లాడుకుంటుంటే మీరేం మాట్లాడుతున్నారు, అసలు ఇక్కడ జరుగుతున్న సిచ్యువేషన్ ఏంటి, మీ మాటలేంటి అని చెప్పి ఇక వేదవతి అయితే వాళ్ళిద్దరి మీద రెచ్చిపోతూ ఉంటే నర్మద వచ్చి అత్త మీ ముద్దుల కోడలు బల్లి చూస్తుంది అని చెప్పి ఇక నర్మద అయితే వేదవతికి అర్థమయ్యేలా నవ్వుతూ సైగ చేస్తూ మాట్లాడుతుంటుంది. ఒక్కసారిగా వేదవతి వల్లిని చూసి, అవునవును మీ మామయ్య గారు కూడా నన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. పెళ్ళైన కొత్తలో మీ మామయ్య గారు బుజ్జమ్మ బుజ్జమ్మ అంటూ నా చుట్టూ తిరిగేవారు, కానీ ఇప్పుడు నన్ను పట్టించుకోవడమే మానేశాడు అని అంటుంటే ఇక నర్మద ఎంతైనా వాళ్ళ కొడుకులే కదా, అందుకే మీ కొడుకులు కూడా అలానే చేస్తున్నారు, ఏం చేస్తాం, ముగ్గురు పరిస్థితి ఒకటే అని అనుకుంటూ ముగ్గురుకు లోపలికి వెళ్ళిపోతూ ఉంటారు. ఒక్కసారిగా వల్లి ఇదేంటి ఉన్న ఫలంగా మాట మార్చారు, ఒకటి మాట్లాడుతూ సంబంధం లేకుండా మరొకటి మాట్లాడుతున్నారు, వీళ్ళు ఏదో దాచిపెడుతున్నారు అని చెప్పి ఇక వల్లి అయితే తన మనసులో అనుకుంటుంది. ఈ విషయాలన్నీ ఎలా అయినా సరే మామయ్యకి తెలిసేలా చేస్తాను, మీ ప్లాన్లన్నీ కూడా తిప్పి కొడతాను. ఒసే నర్మదా అత్తయ్య గారు మీరు చాలా గొప్పవాళ్ళు, నన్ను పక్కన పెట్టేసి నా గురించి ఆలోచించకుండా నన్ను పట్టించుకోకుండా మీలో మీరే ఇంత చేస్తారా? ధీరజ్ ప్రేమ పెళ్లి కోసం మీ పాత్ర కూడా ఉందన్న విషయం మామయ్యకి తెలిస్తే అప్పుడు మీ పని కూడా ఉంటుంది. నన్ను కాదనుకొని మీ ఇద్దరు కోడళ్ళ చుట్టూ తిరిగినందుకు మీకు కూడా తగిన గుణపాఠం చెప్తాను, చూస్తూ ఉండండి. నా భర్తకి ఎలాగోలా పది లక్షలు ఇచ్చేశాను కాబట్టి నా భర్త అండాదండా కూడా నాకు తిరిగి పొందగలిగాను. ఇప్పుడు మిమ్మల్ని ఎవరు ఎలా కాపాడగలుగుతారో చూస్తాను. మీ అందరూ కూడా నా కాళ్ళ కిందకి వచ్చేలా చేసుకుని మీతో క్షమాపణ చెప్పించుకుంటాను అని చెప్పి శ్రీవల్లి అయితే మనసులో అనుకుంటూ ఉంటుంది. నర్మదా, ప్రేమ అలాగే వేదవతి ముగ్గురు కూడా ఈ ఫోటోలు వల్లి కూడా చూసింది అని నర్మద చెప్పడంతో, ఏంటక్కా నువ్వు మాట్లాడేది, ఆ వల్లి కూడా ఈ ఫోటోలు చూసిందా అని అడుగుతుంది ప్రేమ. అవును ప్రేమ, నువ్వు గదిలో లేని సమయంలో ఆ వల్లి నీ నీ రూమ్లో ఉండింది, మొత్తం అంతా కూడా వెతికి ఈ ఫోటోలు అయితే చూసుకుంది. సరిగ్గా ఆ టైంకే నేను అక్కడికి వెళ్ళాను. ఎందుకు నువ్వు ఇక్కడ ఉన్నావు అంటే, ఎప్పుడు నేనే తప్పు చేసిన దానిలా నన్నే పట్టుకొని ఉండడం కాదు, ప్రేమ కూడా తప్పు చేసింది, కావాలంటే ఈ ఫోటోలు చూడు, ఈ ఫోటోలో ఉన్నది ఎవరు అని చెప్పి నన్ను నిలదీసింది.
ఇంకా ఆ మాటకి నేను తన ఫ్రెండ్ అయినా నువ్వు ఎంఏ చదువుకున్నావు కదా, నీకు తెలియదా ఫ్రెండ్స్ అంటే ఎలా ఫోటోలు తీస్తారో అని చెప్పి ఆ ఫోటోలని నాతో పాటు తెచ్చేసుకున్నాను. ఇక తన దగ్గర ఫోటోలు లేవే అనుకుంటున్నాను, కానీ మామయ్యకైతే ఖచ్చితంగా ఈ విషయం గురించి చెప్పేస్తుంది. నువ్వు జాగ్రత్తగా ఉండాలి ప్రేమ, నీ గురించి చిన్న ఏదైనా దొరికినా కూడా తను ఖచ్చితంగా దాన్ని పెద్దది చేసి దాని వెనకాల ఉన్న సాక్ష్యాలన్నీ కూడా వెతికి మనకి మనశ్శాంతి లేకుండా చేస్తుంది. ఇది ఖచ్చితంగా ఏదో ఒకటి చేసి మనల్ని ఇబ్బంది పెట్టడానికి ట్రై చేస్తుంది. కాబట్టి నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి అని నర్మదా ప్రేమతో అంటే ఇక వేదవతి వచ్చి, అయినా మీరేమీ టెన్షన్ పడద్దు, వల్లితో నేను మాట్లాడతాను, నేను చెప్తే వల్లి ఖచ్చితంగా ఒప్పుకుంటుంది, మామయ్య గారికి ఈ విషయం గురించి చెప్పొద్దని చెప్తాను అని అంటే, సరే అత్తయ్య మీరు చెప్తే వింటద్ది అని అంటున్నారు, కానీ ఆ ఫోటోల విషయం ఎందుకు చెప్పొద్దు, అయినా ఏ తప్పు లేనప్పుడు మామయ్య గారికి తెలిస్తే తప్పేముంది అని వల్లి అడుగుతుంది కదా, ఆ ప్రశ్నకి మీరు ఏం సమాధానం చెప్తారు అని చెప్పి నర్మదా అంటే, అవునవును కదా, అది ఇలా కూడా అడిగినా అడుగుతుంది, ఇప్పుడు దానికి నేను ఏం చెప్పాలి అని చెప్పి వేదవతి అనుకుంటూ, అయినా ఏముంది ఈ కాలంలో ఇవన్నీ కామనే కదా, వాళ్ళిద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు, ఒకవేళ ప్రేమకి ఆల్రెడీ ఇంకొక అబ్బాయిని ప్రేమించుంటే ధీరజ్ని ఎందుకు పెళ్లి చేసుకుంటుంది చెప్పు, ప్రేమ ధీరజ్ ఇద్దరు ప్రేమించుకున్నారు కాబట్టే కదా వాళ్ళకి మనం పెళ్లి చేశాము అని చెప్పి చెప్తాను. అప్పుడు తనకి ఇంకో దారి లేక నేను చెప్పిందంతా కూడా నమ్మేటట్టే ఉంది కాబట్టి ఆ శ్రీవల్లి నమ్మేస్తుంది. ఇక నా కోసం నా మీద ఉన్న గౌరవంతో మీ మామయ్య గారికి ఈ విషయం గురించి చెప్పకుండా ఉంటుందేమో చూస్తాను
అని చెప్పి వేదవతి అయితే అక్కడి నుంచి బయలుదేరుతుంది. ఈ వల్లి ఎక్కడుందో, ఎలా అయినా సరే ఈ వల్లి ఈ ఫోటోల గురించి ఆయనతో చెప్పకుండా చేయాలి. ఒకవేళ ఈ ఫోటోల గురించి ఆయనకి తెలిస్తే ఇక నాకే కాదు నర్మదకి కూడా చాలా ప్రాబ్లం అవుతుంది. మేమిద్దరం కలిసి ధీరజ్ అలాగే ప్రేమల పెళ్లి చేశాము అని తెలిస్తే ఇక ఆయన చచ్చినా మమ్మల్ని క్షమించడు. ఎలా అయినా సరే ఈ వల్లి ఈ విషయాలేవి ఆయనతో చెప్పకుండా ఆపాలి అంటూ వల్లి గదిలోకి వెళ్తుంది వేదవతి. అమ్మ వల్లి బాగున్నావా అమ్మా, ఏం ఏం తిన్నావు, ఏంది అలా డల్గా ఉన్నావు, ఒంట్లో ఏమన్నా బాగలేదా, ఇంత డల్గా ఉంటే ఎలా అమ్మా అని చెప్పి వేదవతి అంటుంది. ఇక ఆ మాటలకి శ్రీవల్లి అయితే, ఏంటత్తయ్య గారు ఎప్పుడూ లేనిది నా నా ఆరోగ్యం గురించి అడుగుతున్నారు, నా క్షేమాల గురించి అడిగి తెలుసుకుంటూ ఉన్నారు, అయినా మీకు నేను ఎప్పుడూ అసలు ఇష్టం ఉండదు కదా, ఎప్పుడు కూడా మీ ఇద్దరు కోడళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటారు, ఎప్పుడు గవర్నమెంట్ కోడలా గవర్నమెంట్ కోడలా నా మేనకోడలా అని వాళ్ళిద్దరు చుట్టూ తిరుగుతారే తప్ప నా గురించి ఎన్నడూ పట్టించుకున్నది లేదు. మరి ఈ రోజేంటి కొత్తగా నా కోసం వచ్చి వల్లి తిన్నావా అమ్మా, ఆరోగ్యం బాగుందా అని అడుగుతున్నారు, మీకేం కావాలి అత్తయ్య గారు అని చెప్పి వల్లి అంటుంది. ఇదేంటి ఇలా అంటుంది అని అనుకుని, అమ్మా అంటే అంటానంటావు కానీ నాకు ముగ్గురు కోడళ్ళు కూడా సమానమే, ముగ్గురు కూడా నా కూతుర్లు లాంటి వాళ్ళు, మీ మీ క్షేమాల గురించి నేను ఎప్పుడూ ఆలోచిస్తాను, కాకపోతే వాళ్ళు నా దగ్గరికి ఎక్కువగా వచ్చి నాతో మాట్లాడుతూ ఉంటారు కాబట్టి వాళ్ళతో మాట్లాడతానే తప్పక మీ ముగ్గురు నాకు ఎప్పటికీ సమానమే అని చెప్పి వేదవతి అంటుంది. ఇక ఆ మాటకి శ్రీవల్లి అయితే మనసులో ఇలా అనుకుంటుంది, నాకు తెలుసు అబ్బచా మీరు చెప్పంగానే నేను నమ్మేస్తానా, ఎక్కడ ఈ ఫోటోల గురించి వీడియోల గురించి మామయ్య గారితో చెప్పేస్తానన్న భయంతో నన్ను మాయ చేయడానికి, మీ మాటలతో నన్ను ఉబ్బించడానికి ఇక్కడికి వచ్చారు. నాకెందుకు తెలియదు? అయినా నేను ఈ భాగ్యం కూతురు శ్రీవల్లి, శ్రీవల్లితో మామూలుగా ఉంటుందా చెప్పండి? ఆ చెప్పండి అత్తయ్య గారు, ఏంటి కావాలి మీకు అని చెప్పి వల్లి అడిగితే, అది కాదమ్మా, నీకు ప్రేమ రూమ్లో ఏయో ఫోటోలు దొరికాయంట కదా, వాటి గురించి మీ మామయ్య గారితో చెప్పొద్దు. మీ మామయ్య గారితోనే కాదు, ఇంట్లో ఎవ్వరికీ కూడా ఈ విషయం తెలియకూడదు. తెలిస్తే గొడవలైపోతాయి. అసలే మన ఇంట్లో చాలా గొడవలు జరుగుతూ ఉన్నాయి కదా, అందుకే ఈ విషయాలు వేటి గురించి కూడా నువ్వు చెప్పకూడదు అని చెప్పి వల్లితో అంటే, మీరు చెప్పారు కదా అత్తయ్య గారు, ఇంతలా చెప్తే నేను ఎందుకు చెప్తాను అంటే.